నమస్కారం అండి. టూ వీలర్ డ్రైవింగ్ స్కూల్ నుంచి విజయ్ కుమార్ మాట్లాడుతున్నాను. ఇది ఉప్పల్ లొకేషన్లో అండి. ఉప్పల్ లొకేషన్లో నేర్పిస్తాము. వీళ్ళంతా మోస్ట్లీ సైకిల్ రాని వాళ్ళే అనమాట. సైకిల్ రాకపోయినా మా కాడ టూ వీలర్ నేర్చుకోవడం అయింది. అందులో మనం కొంతమంది వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనం తీసుకుందాము. కొంతమంది ఏంటంటే మాట్లాడడానికి ఇబ్బంది పడతారు అనమాట. అందుకే అందరు రివ్యూ తీసుకోలేము. ఇంట్లో పర్మిషన్ ఉండాలి కాబట్టి. ఇందులో వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ అనుభవం మనం తెలుసుకుందామండి అడిగి. ఎంత టైంలో నేర్చుకురు, సైకిల్ రాకపోయినా వాళ్ళు ఎట్లా నేర్చుకున్నారు అనేది మనం వాళ్ళ ఎక్స్పీరియన్స్లో మనం విందామండి. చాలా వరకు అందరికీ భయం ఉంటుంది, నాకు సైకిల్ రాదు కదా అని. అది మీరు అది మైండ్లో నుంచి మీరు పెట్టుకోవద్దండి, ఆ ఫీలే పెట్టుకోకండి. సైకిల్ రాకపోయినా గ్యారంటీగా నేర్చుకుంటారు మీరు. సేఫ్గా కూడా నేర్చుకుంటారు, తక్కువ టైంలో నేర్చుకుంటారు. మీరు నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను కదండి, మీరు ఇక్కడ నేర్చుకునే వాళ్ళ ఎక్స్పీరియన్స్ వచ్చి మీరు తెలుసుకోండి. సైకిల్ రాకపోయినా ఎంత టైంలో నేర్చుకుంటారు అనేది మీరు తెలుసుకోండి. మీరు ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నారమ్మా? మీరు 5 days అయింది.
5 రోజులైందండి.
ఓకే. మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుంది?
దేవేంద్ర కాలనీ.
ఓకే. ఇక్కడ నేర్చుకునే విధానం ఎట్లుందమ్మా?
మంచిగానే ఉంది. 5 రోజులకి పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను.
ఓకే. నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
సైకిల్ 3 రోజులకి నేర్చుకున్నాను.
మా డ్రైవింగ్ స్కూల్ గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
మంచిగానే మంచిగానే ఉంది. పెద్ద సారా ఇంకొక సార్ వస్తారు, ఆయన కూడా ఉన్న పర్ఫెక్ట్గా చెప్తారు. ఇట్లా సైకిల్ పట్టుకుంటే ఎట్లా ఎట్లా అట్లా అని మంచిగా చెప్తుండ్రు.
ఓకే.
అవి అయిపోయినాక అబ్బాయి కూడా ఉన్న ఆంటీ 5 రోజులకి నువ్వు నేర్చుకున్నావు కదా, పర్ఫెక్ట్గా నేర్చుకున్నావు, ఫస్ట్ సైకిల్ వస్తుందా అన్నారు. అది రాదండి, నేను నేర్చుకోవాలి స్కూటీ అనుకున్నా, నేర్చుకున్నాను అనేసి చెప్పి.
ఓకే. ఓకే. మీకు ఎప్పటి నుంచి ఆశ ఉండిందమ్మా?
నాకు ఉంది, చాలా రోజులు అయింది ఆశ ఉంది, కానీ మా ఇంటికాడ ఉన్న వాళ్ళు తేలే.
ఓకే.
ఇప్పుడు మా అనుకోకుండా మా అబ్బాయికి జాబ్ వచ్చింది సూర్యాపేటలో ఏదో కంపెనీలో.
ఓకే. ఏం జాబు? ఓకే.
వస్తే అర్జెంటుగా సార్ వాళ్ళు మా అక్కడ పంపించినారు. నాకేమో హోటల్ ఉంది మెయిన్ రోడ్ మీద.
ఓకే.
నేను అక్కడికి రావాలా వెళ్ళాలంటే కష్టమవుతుంది, నడిచి వెళ్ళాలా నడిచి రావాలా అనేసి.
Okay. Okay. ఓకే.
సరే మమ్మీ నువ్వు నేర్చుకొని 5 రోజులు అయింది.
Okay.
5 రోజులకి ఇక్కడ బాబు చెప్పి పోయిండు.
ఓకే. నేను నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి సైకిల్ రాకపోయినా మా కాడ గ్యారంటీగా నేర్పిస్తాము.
సైకిల్ రాకపోయినా గ్యారంటీకి నేర్పిస్తారు, మంచిగానే నేర్పిస్తారు. ముసలోళ్ళు కూడా వస్తారు, నేర్చుకుంటారు.
పదే పదే రండి నేర్చుకోండి, టైం వేస్ట్ చేసుకోకండి చెప్తుంటాను నేను. ఓకేనా? ఇప్పుడు మీరు సక్సెస్ అయ్యారా ఇందులో?
సక్సెస్ అయినా నేనైతే ఇప్పుడైతే సక్సెసే. ఈరోజు వారం రోజులకు 2 రోజులు 6 రోజులకే నేను స్కూటీ మంచిగానే నేర్చుకున్నాను.
సెల్ఫ్గా నడపగలుగుతారు. ఓకేనా? మరి నీ తరపున నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి రమ్మని చెప్తారా ఇక్కడ డ్రైవింగ్ వచ్చి?
చెప్తానండి. ఇంకొన్నారు మా దోస్తులు ఉన్నారు అక్కడ మా పక్కనే.
ఓకే. ఈ వీడియో ద్వారా చెప్పగలుగుతారా అందరికీ, ఎవరైనా నేర్చుకోమని ఇక్కడ వచ్చి
నేర్చుకోవాలని అంటే నేను తెచ్చి మరీ చూపిస్తా.
రైట్ రైట్. ఓకే అమ్మా.
మా ఇల్లు పక్కనే.
ఓకే అమ్మా, thank you. చూస్తారు కదండి, పెద్ద ఆవిడ వాళ్ళ బాబు కూడా జాబ్ చేసే అంత పిల్లలు ఉన్నారనమాట. వాళ్ళకి అయినా ఆమెకి నేర్చుకోవాలన్న ఆశతో ఇక్కడికి వచ్చింది. మేము 100% మీకు గ్యారంటీగా మీకు సైకిల్ రాకపోయినా మీకు వచ్చేంతవరకు సపోర్ట్ చేస్తామండి. కమిట్మెంట్ ఎట్లుంటుందంటే ఎండ్ ఆఫ్ the day me vehicle కూడా మీరు ఓన్గా సెల్ఫ్గా నడపగలిగేంత వరకు మా వెహికల్ మీద నేర్పిస్తాము. మీకు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా మీ ఎండ్ ఆఫ్ the day మీ బండి మీకు ఖచ్చితంగా మీరు మాకు నడిపి చూపెట్టగలగాలి, అంతవరకు నేర్పిస్తాం. మీకు వెహికల్ లేకపోయినా మా కాడ నేర్చుకున్నాక మీరు ఓన్గా వెహికల్ కొనుక్కొని మీరు సెల్ఫ్గా నడపగలుగుతారు. వేరే వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా ఇంకా తీసుకుందామండి మనము. ఇక్కడ ఈ పాపలు కూడా ఇక్కడ నేర్చుకునే విధానం ఎట్లుంది? మీకు సైకిల్ వచ్చా రాదమ్మా? నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకు మా డ్రైవింగ్ స్కూల్ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే ఆల్మోస్ట్ నాకు సైకిల్ రాదు. అయితే నేను నెక్స్ట్ ఏమనుకున్నానంటే ఈ డెసిషన్ తీసుకుంటే మంచిది. ఈవెన్ గర్ల్స్‌కి బయటికెళ్ళడం ఇంకా మంచిది. ఇక్కడ ఏందంటే 2 వీక్స్‌లోనే 2 డేస్‌లోనే బ్యాలెన్సింగ్ అనేది వస్తది. వాళ్ళు చెప్పే విధానం బావుంటది. వాళ్ళు చెప్తారు. అంటే నార్మల్‌గా వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. మనం ఎట్లా పోవాలి అని. ఇది ఒక గుడ్ ఎక్స్‌పీరియన్స్ ఫర్ ఒక గర్ల్స్‌కి మాత్రం. బాయ్స్‌కి కూడా ఉంటది రాని వాళ్ళకి. ఇది ఓకే.
ఓకే ఓకే.
నాకు 1 వీక్‌లో వచ్చింది.
నీకు సైకిల్ ఏమైనా వచ్చా?
ఆ! నాకు రాదు.
సైకిల్ రాదు.
హ్మ్.
మీ ఇంటికాడ ఏమైనా ట్రై చేశారా సైకిల్ కానీ వెహికల్ కానీ?
ఆ! లేదు. నేను ట్రై చేషినా గానీ ఇక్కడికొచ్చినంక సక్సెస్ కాలేదు.
సక్సెస్ అక్కడ సక్సెస్ అయినారా?
ఇక్కడ సక్సెస్ అయింది.
ఇక్కడ సక్సెస్. ఓకే. ఎవరు నేర్పించారమ్మా మీకు ఇంటికాడ? మీ ఇంటికాడ
ఇంటికాడ ఫాదర్ ఉంటారు. వాళ్ళే.
అక్కడ మీ వెహికల్స్ పెద్ద వెహికల్స్ ఉండడం వల్ల హెవీ ఉండి స్పీడ్ వెళ్ళడం వల్ల అక్కడ మోస్ట్లీ మ్యాక్సిమం ఎంత ట్రై చేసినా మీరు సక్సెస్ అవ్వకపోవచ్చు కదా.
ఆ! బ్యాలెన్సింగ్ అనేది రాదు. ఆ! ఆ! రాదు.
ఇక్కడ మాత్రం చాలా వరకు నేర్చుకుంటారు కదా, అందరు సక్సెస్ఫుల్గా సక్సెస్ అవుతారండి ఇక్కడ.
హ్మ్. ఆ! చాలా మంది సక్సెస్ అయ్యే బయట
ఓకే. మీరు ఇంతమందిని చూసారు కదమ్మా మీ 5 days ఎక్స్పీరియన్స్లో ఎవరైనా సక్సెస్ కాని వాళ్ళు ఉంటారా ఎవరైనా?
ఆ! లేదు. అందరు సక్సెసే అయినారు.
మోస్ట్లీ
వాళ్ళు కొంచెం భయంతోనే మెల్లగా నడుపుతున్నారు గానీ, అందరు బెస్ట్ ఇస్తున్నారు దీంట్లో.
ఓకే. నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకు ఫైనల్గా మా డ్రైవింగ్ స్కూల్ తరఫున మీరు ఏం చెప్పదలుచు?
అందరూ వచ్చేయండి. మీకు భయం అనేది ఇక్కడనే ఎళ్ళిపోతది.
ఓకే
ఎందుకంటే ఎక్స్‌పీరియన్స్ మాకయింది.
ఓకే
నాకు చాలా భయం ఉండే. అదంతా ఇక్కడికొచ్చినంక ఎళ్ళిపోయింది.
ఓకే
మంచిగా నేర్చుకోండి. వీళ్ళు చాలా మంచిగా నేర్పిస్తారు అన్న వాళ్ళు. వచ్చేయండి.
ఓకే అమ్మా, thank you. చూస్తారు కదండి వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్. ఇంటికాడ డ్రైవ్ చేసి కూడా చాలామంది సక్సెస్ అవ్వరండి. ఎందుకంటే ఇంట్లో వెహికల్ స్పీడ్ వెళ్ళడం వల్ల భయపడుతూ మీరు నేర్చుకోలేరు. ఇది హైదరాబాద్లో ఉప్పల్లో అండి, ఉప్పల్ బ్రాంచ్లో ఉంది. ఇక్కడ హైటెక్ సిటీ మనకు KPHBలో కూడా ఉందండి. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మీరు సైకిల్ రాదు అన్న ఫీల్ మాత్రం ఖచ్చితంగా మీరు పెట్టుకోకండి.
తక్కువ టైంలో నేర్చుకునే విధానము, నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ నేర్చుకునే వాళ్ళ experience కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు అండి. మీరు విజిట్ చేస్తే తప్ప మీకు ఆ ధైర్యం అనేది రాదు. మీరు ఇక్కడ నేర్చుకునే వాళ్ళది మీ ఫ్రీ టైంలో ఒక డే హాలిడే ఉన్నప్పుడు వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ నేర్చుకునే వాళ్ళ experience చూడండి. ఆ తర్వాతనే మీరు మీకు డిసిజన్ తీసుకోవడానికి అవుతుందండి. ఈ వీడియోలో చూస్తే కూడా మీకు అంత మోస్ట్లీ మేబీ ధైర్యం రాకపోవచ్చు. కానీ లిటరల్గా మీరు విజిట్ చేయండి. ఇక్కడ నేర్చుకునే వాళ్ళ experience కూడా మీరు అడిగి తెలుసుకోండి. మీకు అన్ని విధాలుగా మీకు ఓకే అనిపిస్తేనే మీరు కంటిన్యూ చేయొచ్చండి. ఈ వీడియోలో చెప్పినట్టుగా తక్కువ టైంలో నేర్చుకునే విధానం అని నేను చెప్పినట్టుగా మీకు కన్ఫర్మ్ అయితేనే మీరు డిసిజన్ తీసుకోండి. నేర్చుకునే వాళ్ళ experience కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. ఇక్కడ నేను పదే పదే ఎందుకు చెప్తుంటానంటే చాలామంది మోటివేషన్ అండి. చాలామందికి ఫీల్ భయము ఉంటుంది, ట్రాఫిక్లో నేను నడపగలుగుతాను అన్న ఫీల్ తోటి ఉంటారనమాట. నాకు సైకిల్ రాదు కదా అని హైదరాబాద్ ట్రాఫిక్ చూసి చాలామంది అమ్మ ఎంత ట్రాఫిక్లో అన్న ఫీల్ ఉంటుంది. నేర్చుకున్నాక మీరు రోడ్డు మీదకి వెళ్ళకుండా 1-2 మంత్స్ మీరు కాలనీలో ప్రాక్టీస్ చేయాల్సి అండి. ఎప్పుడైతే మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటామో ఆటోమేటిక్గా మనము రోడ్డు మీదకి వెళ్ళడానికి అవుతుంది. ఇప్పుడు ఎవరైతే రోడ్ల మీద డ్రైవ్ చేస్తుంటే వాళ్ళని చూస్తున్నాం కదా, వాళ్ళకు కూడా ఎవరు నేర్పించింది ఏం కాదండి. వాళ్ళు ఉన్న experience ప్రాక్టీస్ చేయడం వల్ల, ప్రాక్టీస్తో పాటు వాళ్ళకి ఆ డేర్ అనేది వస్తుంది. ఆటోమేటిక్గా ఎవరైనా రోడ్డు మీదకి వెళ్ళి డ్రైవ్ చేయగలిగేంత డేర్ వచ్చేస్తుంది మనకి. నేర్చుకున్నప్పుడే మనం డైరెక్ట్గా రోడ్డు మీదకి వెళ్ళలేమన్నమాట. మనం నేర్చుకున్నాక రెగ్యులర్గా మనం ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు ఆ డేర్ అనేది వస్తుందండి. మనం ఇంటికాడ కాలనీలో ఒక 1-2 మంత్స్ మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటే మీకు ఆటోమేటిక్గా మీరు పిల్లల్ని ఎక్కించుకోవడము, డబుల్స్ ఎక్కించుకోవడము, రోడ్డు మీదకి వెళ్ళడం అనేది వచ్చేస్తుంది మనకి. ఇట్లా చిన్న వెహికల్స్ మీద స్టార్టింగ్లో మీకు నేర్చుకుంటారండి మీరు. మీరు ఈ వీడియోని మీరు లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల కూడా మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. వేరే వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. చాలామందికి సైకిల్ రాని వాళ్ళు నేను డ్రైవ్ నేర్పిస్తారా, ఎవరు నేర్పిస్తారా అని సర్చింగ్లో కూడా ఉంటారండి. మీరు లైక్ చేయడం వల్ల అలాంటి వాళ్ళకు కూడా ఈ వీడియో రీచ్ అవుతుంది. మీరు వేరే వాళ్ళకు ఒక మంచి మెసేజ్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. మీరు తప్పకుండా షేర్ చేయడం, లైక్ చేయడం, మీకు డ్రైవ్ రానట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. ఫాలో చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.